Welcome to M O S MA Online Seva. We deliver services to home online.
గూగుల్లోకి వెళ్ళి ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. సెర్చ్ చేసిన తర్వాత ఇక్కడ ఫస్ట్ లింక్ కనబడుతుంది కదా, ఎన్బిఎం అని, ఈ యొక్క లింక్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఎన్బిఎంకు సంబంధించిన హోమ్ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ స్కీమ్ అనే ఉంది కదా, స్కీమ్ని సెలెక్ట్ చేస్తానే మనకి రెండు ఆప్షన్లు చూపిస్తుంది. అందులో తల్లికి వందనం అని స్కీమ్ ఉంది కదా, ఆ యొక్క స్కీమ్కి సంబంధించిన స్టేటస్ చెక్ చేసుకోవాలంటే ఆ యొక్క ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇయర్ని సెలెక్ట్ చేయాలి. తర్వాత మీ యొక్క ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయాలి. ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసిన తర్వాత ఇమేజ్లో ఉన్నటువంటి నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ గెట్ ఓటీపీ అని ఉంది కదా, ఆ యొక్క ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత your Aadhaar will be authenticated అని చూపిస్తుంది. ఓకే క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క ఆధార్కి లింక్ అయిన ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ యొక్క ఓటీపీని ఈ యొక్క బాక్స్లో ఎంటర్ చేయాలి. వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేసిన తర్వాత are you sure you want to verify O T P అని అడుగుతుంది. ఓకే క్లిక్ చేస్తానే ఓటీపీ వెరిఫైడ్ సక్సెస్ఫుల్ అని చూపిస్తుంది. ఓకే క్లిక్ చేస్తానే బెనిఫిషియరీకి సంబంధించినటువంటి డీటెయిల్స్, పర్సనల్ డీటెయిల్స్ చూపిస్తుంది. అలాగే ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళ యొక్క చిల్డ్రన్స్ యొక్క లిస్టు కూడా కింద అప్లికేషన్ డీటెయిల్స్లో చూపిస్తుంది. ఇక్కడ ఎలిజిబుల్ లిస్ట్లో ఎంతమంది పిల్లలు అయితే ఉన్నారో వాళ్ళందరి అమౌంట్ తల్లి యొక్క బెనిఫిషియరీ అకౌంట్కు పడి ఉంటుంది. తప్పకుండా చెక్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఈ విధంగా తల్లికి వందనం పేమెంట్ స్టేటస్ని చెక్ చేసుకోవచ్చు. ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ తప్పకుండా చేయండి.